ప్రతి మహిళ, కులాలకు అతీతంగా ప్రతి ఒక్క మహిళ చదువుకు నిరాకరించబడింది. అంటే చదువుకోవద్దనేటువంటి ఒక రూల్ ఉండేది. అలాంటి రూల్స్ను బ్రేక్ చేసి ఇవాళ ప్రతి మహిళ, ఈ చెల్లె కావచ్చు, ఈ అమ్మ కావచ్చు, ఈ అమ్మ కావచ్చు, ఎవరైనా సరే భారతదేశంలో చదువుకోవడానికి కారణం కేవలం ఇగో ఈ తల్లి, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. భారతదేశంలోనే మొట్టమొదటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఈ తల్లి జన్మదినం ఈ జనవరి 3వ తారీఖు పరకాలలో జరగబోతుంది స్వేరోస్ ఆధ్వర్యంలో. స్వేరోస్ అంటే జ్ఞాన సమాజ నిర్మాణమే లక్ష్యంగా పనిచేసేటువంటి ఒక సైనికుల ఆధ్వర్యంలో జరగబోయే ఈ జయంతి జ్ఞాన దినోత్సవ కార్యక్రమానికి చెల్లె లాంటి వాళ్ళు, చెల్లె వాళ్ళ తల్లి లాంటి వాళ్ళు, మరెందరో తల్లులు ఇక్కడ నుంచి వెళ్ళి భారీగా తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈ తల్లి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉన్నది. ఈమె చేయబట్టే ప్రతి ఇంటిని చక్కదిద్దేది ఒక తల్లే. అలాంటి తల్లికి ఇలా చదువు నేర్పిన తల్లే ఈ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఈ తల్లి జయంతి కార్యక్రమానికి మీరు అందరూ ఈ ఊరు నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున తరలి రావాలని స్వేరోస్ ఆధ్వర్యంలో కోరుకుంటూ జై భీమ్, జై స్వేరో, ఒంటేరు చక్రి స్వేరో. జై భీమ్. పరకాల.